ప్రియమిత్రులారా, విరబూసిన చెట్టు ఎంత అందమో, విరగకాసిన చెట్టు ఎంత అందమో, విరివిగా వాడే తెలుగు పదాలు అంతే అందం, విన సొంపుగా ఉండే తెలుగు పదాలు అంతే అందం. అందుకే విడవద్దు తెలుగు పలుకు, విడవద్దు తెలుగు పలుకు. భాష మనిషిని మనిషిని కలిపే వంతెన లాంటిదని అందరికీ తెలుసు కదా. అందుకే అందులో తెలుగు భాష మరీ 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 అమ్మ అన్నప్పుడు కలుసుకునే రెండు పెదాలలా మనలను మరింత కలుపుతూ ఉంటుంది. జీవితమంతా తెలుగు పదాలను పలుకుతూ ఆనందిస్తూ ఆత్మీయంగా ఉండడమే మనకు కావాలి. తెలిసిందిగా. అందుకే శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి తెలుగు భాషా పదాలను నేర్చుకుందాం అందరము. అందులోని బాలిక, బాలిక, బాష్పము అను పదాలను మీకు వివరించినది శ్రీమతి శ్రీదేవి జక్క. ఒకప్పుడు మన సమాజంలో బాలికలకే పెళ్ళిళ్ళు చేసేవారు. బాలికలైన వితంతువులకు వివాహాలు చేయాలనే ఉద్యమాలు జరిగి ఆ రెండిటినీ దురాచారాలుగా పరిగణించి వాటిని రూపుమాపటానికి పోరాటాలు సాగించి ఫలితం సాధించారు. ఒక ఇల్లు కట్టాలంటే ఇసుక కావాలి. అందమైన శిల్పాలను చేయడానికి ఇసుక కావాలి. వెన్నెలలో ఇసుక తిన్నెల అందం వర్ణింపశక్యం కానిదే. ఇసుకలో పిల్లల గూళ్ళు కట్టడం, పుల్లాటలు ఆడడం చాలామందికి అనుభవమే. స్వచ్ఛమైన నీట ఈ ఇసుక రజత రజనులా మెరుస్తూ ఉంటుంది. ఇసుక బావి తవ్వ ఎవరి వశము, ఇసుకలో తాడు పేనినట్లు, ఇసుక తక్కెడ పేడ తక్కెడ అంటూ మనుషుల స్వభావాలను తెలిపే విధంగా సామెతలలో చెప్పబడిన ఇసుక అనేది బాలిక అనే పదానికి అర్థం. వంటలు, పిండి వంటలలో రుచికి, వాసనకు, ఆరోగ్యానికి వాడబడేవి ఏలకులు. ఇలాచి, యాలకులు అని పిలువబడే ఏలకులు, నోటి దుర్వాసనను పోగొట్టుకోవడానికి తినే ఏ ఏలకులు బాలిక అనే పదానికి గల మరొక అర్థం. కన్యక, పూర్ణమ్మ కథ వంటి కవితలలో నిండినది కన్య. కన్య అంటే పెళ్లి కాని అమ్మాయి అని అర్థం. వంపు సొంపులకి, అందానికి, యవ్వనానికి నిలయమైనది కన్య. తగటు బంగారు చీర కట్టి, కురుల పువ్వుల సరులు చుట్టి, నుదుట కుంకుమ బొట్టు పెట్టి, సొంపు పెంపారన్ తొగల కాంతుల కనులు పరుపగ, మించు తళుకులు నగలు నెరపగ, నడకలంచకు నడలు నడప కర కన్నె పరతెంచెన్ రాజవీధిని అంటూ కన్యకలో గురజాడ అప్పారావు గారు కన్నె గురించి తెలిపారు. ఈ కన్నె లేదా కన్య లేదా కన్య అనేది బాలిక అనే పదానికి ఉన్న మరో అర్థము.
ఒకప్పుడు స్త్రీ పురుషులిద్దరూ చెవిపోగులను పెట్టుకునేవారు. కాలక్రమేణా అవి స్త్రీలకే పరిమితమయ్యాయి. స్త్రీలు రకరకాల పోగులను చెవులకు సింగారించుకుంటారు. కానీ కేవలం పోగులు పెట్టుకున్నందుకు అందం రాదు. భగవంతుని గురించి విన్నప్పుడే అవి అలంకార భూషితాలవుతాయని విజ్ఞుల మాట. లేకలేక కలిగే పిల్లలకు కూడా చెవిపోగును కుట్టిస్తారు. ఇలా ఎంతో చరిత్ర ఉన్న చెవిపోగు అనేది బాలిక అనే పదానికున్న ఇంకో అర్థము. పీకే అంటే గొంతుక, గొట్టము, తాగగా మిగిలిన పొగచుట్ట, పీక పిసకటం, పీక నొక్కటం వంటి పదప్రయోగాలు ఉన్నాయి. గొంతు పూడుకుపోయింది, గొంతుకు అడ్డం పడ్డట్లు, గొంతులో గురగుర వంటి ప్రయోగాలు ఉన్నాయి. బీడీ, సిగరెట్టు, పొగచుట్ట వంటి వాటిని సగం అయ్యేలా పొగ పీల్చగా మిగిలిన ముక్కలను పీకలనే అంటారు. ఇంకా తాటాకులతో, కొబ్బరాకులతో వాటిని చుట్టి చుట్ట చుట్టి వాటి మధ్యలో సన్నని ముళ్ళును అడ్డంగా పెట్టి వాటిని పీపీ అంటూ ఊదుతారు. వాటినే పీకలనే అంటారు. ఈ పీకే అనేది బాలిక అనే పదానికి గల అర్థము. వేదాలలో మొదటిది ఋగ్వేదము. ఈ ఋగ్వేదములోని భాగాలను రుక్కులని అంటారు. కాకి తన దాహం తీర్చుకోవడానికి కడవలో వేసినవి గులకరాళ్ళు, ఏమీ పండనిది రాతి నేలలు, డబ్బులా అవి చిల్లపెంకులా అని అనటం మనం వింటుంటాం. ఇక చక్కెర పొంగలి తయారీకి కావలసింది చక్కెరే అంటే పంచదారే. ఇవన్నీ అర్థాలుగా గల శర్కరి అనేది బాలిక అనే పదానికి గల మరో అర్థం. స్త్రీల నేర్పు మగవారి చిరాకు చిరాకుపరచు అన్న సామెతలో ఉన్న స్త్రీ అనేది మరో అర్థం. ఇక బాలిక అనే పదాన్ని గురించి విందాం. పదహారేండ్లకు లోబడిన వయసు కల అమ్మాయిని బాలిక అని అంటారు. మరి బాలిక అంటే కాళ్లకు పట్టీలతో అంటే గజ్జెలతో, పట్టు పావడా రవికతో, పూల జడతో, బొట్టు కాటుకలను సింగారించుకొని ఇల్లంతా తిరుగుతూ సందడి చేస్తూ లక్ష్మీదేవిలా ఉన్నావని అనిపించుకుంటూ ఉండే అమ్మాయి అనేనా, లేక ఇంకేమైనా అర్థాలున్నాయా అని చూద్దామా మరి? ఎవరు ఏది చెప్పినా చెవియొగ్గి వినవలే అని అంటారు కదా. అయితే చెవుల గురించి విష్ణునాకర్ణించు వీణులు వీణులు అని పోతన అంటే భరించలేని వాటిలో చెవి ప్రక్క జోరీగా అని వేమన అన్నాడు. అమరు చెవి శాస్త్రమున కుండలముల కాదని భర్తృహరి గారు చెప్పినటువంటిది ఏనుగు లక్ష్మణ కవి చెప్పారు. ఇంకా చెవుల పిల్లి ఎదురైతే చేటు వస్తుంది, చెవులు కోసుకుపోతుంటే జుట్టు కాడలకేడ్చినట్టు, చెవి కోసుకొను వంటి సామెతలు ప్రయోగాలలో చెప్పబడ్డ చెవి అనేది బాలిక అనే పదానికి గల ఒక అర్థము.
పాయసము మొదలైన తీపి పదార్థాలలోనూ, కూరలు, చిత్రాన్నములు మొదలైన వంటకాలలోనూ వాడబడుతూ ఔషధంగా కూడా పనిచేస్తున్న ఏలకులు ఇంకా చిట్టేలకులు కూడా బాలిక అనే పదానికి గల అర్థాలే. ఈ సృష్టిలో ప్రతిదాని గురించి మన వాళ్ళు సామెతలు చెప్పారు. రెండిటిలో ఏది గొప్ప అన్నప్పుడు రెండూ రెండే అనటానికి ఇసుక తక్కెడ పేడ తక్కెడ అని ఇసుక గురించి చెప్పారు. ఇంకా ఇసుకలో తాడు పేనినట్లు, ఇసుకలో బావి త్రవ్వ ఎవరి వశమో వంటి సామెతల్ని చెప్పారు. ఇసుక మహాగ్నికుండములు లేచుచునుండె తరంగ బాలికారసిక మహాప్రబంధముల రాజ్యమునాయుడి నీ తపోగ్నికిన్ మసిమసియౌనే నాకిది వినూత్నము తీవ్రతరానుభూతి అంటూ కవి చెప్పినటువంటి మాటలలోనూ ఆ పైన చెప్పిన సామెతలలోనూ స్థానం పొందిన ఇసుక అనేది బాలిక అనే పదానికి గల మరో అర్థం. అతిగా వాగితే నీ పీక కోస్తా అంటుంటారు కొందరు. వాడెలా చనిపోయాడంటే కంఠనాళం తెగి చనిపోయాడని చెప్తుంటారు. స్వరపేటికలను కలిగి ఉండడమే కాక మనం పీల్చే గాలిని ఊపిరితిత్తులకు చేర్చడానికి, తీసుకున్న ఆహారాన్ని కడుపులోనికి పంపడానికి ఉపయోగపడే కంఠనాళాన్ని పీకే అంటారు. అది కూడా బాలిక అనే పదానికి గల ఇంకో అర్థం. మహాభారతాన్ని, భరతముని వ్రాసిన నాట్యశాస్త్రాన్ని పంచమవేదమని అంటారు. కానీ వేదాలు నాలుగే. ప్రపంచానికి అపరిమిత అపరిమితమైన సారీ ప్రపంచానికి అమితమైన విజ్ఞానాన్ని అందించాయి అవి. అవే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. వీటిలో శాస్త్ర, సాంకేతిక, వ్యవసాయ, వ్యాపార వ్యా విషయాధికములను తెలుపుతూ హోత్రవేదము అని పిలువబడే ఋగ్వేదమును శరీరము అనే పదానికి అర్థంగా చెప్తారు. అది బాలిక అనే పదానికి గల ఇంకో అర్థము. కన్యనిచ్చిన వానిని, కన్యనిచ్చిన వానిని, కన్నిచ్చిన వానిని కడదాకా మరవకూడదంటారు. కన్నె అంటే కన్య అంటే యుక్త వయసున్న అమ్మాయి అన్నమాట. అయితే కన్నెమేను కస్తూరి వాసన వయసుదాని మేను వర్ణింప శక్యమా అని అన్నారు వేమన. అయితే గ్రహరాశుల్లో కన్యారాశి ఒకటి. కన్యలో చల్లితే కనుగంతులైనా చాలవు, కన్యలో చల్లితే ఊదుకొని తినడానికి ఉండవు అంటూ వ్యవసాయ పనుల గురించి సామెతల్ని చెప్పారు. పైన చెప్పుకున్న వానిలో కన్య అనేది బాలిక అనే పదానికి గల మరో అర్థము. పడతి మోసెనొకడు పడతి మేసెనొకడు పడతి నురము చేర్చి బ్రతికెనొకడు పడతి కొరకై పెక్కు పాట్లును పడిరయా అని స్త్రీలు కల్గుచోట చెల్లాటములు కల్గు స్త్రీలు లేని చోటు చిన్నబోవు స్త్రీలు చేత నరులు చిక్కులు పడుదురు అని వేమన ఎవరి గురించి అయితే చెప్పాడో ఆ పడతి లేదా స్త్రీ అనేది బాలిక అనే పదానికి గల ఇంకో అర్థము. ఇక బాష్పము అనే పదాన్ని గురించి తెలుసుకుందాం.
రెప్పపాటు తెరయై నా హృదయపుటము తెరచి నిలిచినదొక బాష్ప తరళకణము అని, ఒక్క మౌన బాష్పకణమటు ఒక గాఢవాంఛ పగిది అన్నారు కృష్ణశాస్త్రి. ఏ తీరున చూచినం బ్రతుకు తెన్నులు బాష్పకణ ప్రపూర్ణముల్, జీవిత ఎడారుల కృమ్మరు పాంధజీవికై హాయని బొ బాష్పబిందు ఒకటైనను రాల్చమటంచు తెలుపుమా అని గుంటూరు శేషేంద్ర శర్మ అన్నారు. ఆనందానికి విషాదానికి కళ్ళల్లో తొంగిచూచే బాష్పములు ఎన్ని కథలు చెబుతాయో. సహస్ర కిరణాలతో సూర్యుడు సముద్రాన్ని స్పృశిస్తూ ఆవిరిని ఆకాశానికి అద్దుతాడు, వర్షంగా భూమికి అందిస్తాడు, విత్తును మొలిపిస్తాడు. ఆహార పదార్థాల తయారీలో వాహన చలనానికి అవసరమైన ఆవిరి అనేది బాష్పము అనే పదానికి గల ఒక అర్థము. కాశీఖండం అయఃపిండం అని అంటారు. ఇనుము మహాగట్టిది కాబట్టే భవన నిర్మాణాలతో పాటు అనేక అవసరాలకి దానిని వినియోగిస్తున్నారు. తీక్షము, నిశితము, కాలలోహము, శిలాత్మజము, ఆయనము, శస్త్రాయనము వంటి ఎన్నెన్నో పేర్లతో పిలువబడే ఇనుము అనేది బాష్పము అనే పదానికి గల మరో అర్థము. కన్నీరు కంటికి కారుతుంది, పన్నీరు పైకి చిమ్ముతుంది, ఇదొక సామెత. మరి అది నిజమే కదా. కన్నీటి కెరటాల వెన్నెలేలా, నిట్టూర్పుగాడ్పులో నెత్తావియేలా అన్నారు కృష్ణశాస్త్రి. ఇంకా కురియుమురా కన్నీటిని మరిమరి విలపింపుమురా అని అన్నారు. నా కన్నీళ్లతో నీ కాళ్ళు కడగనుంటి అని కరుణశ్రీ దేవుణ్ణి వేడుకొన్నారు. ఈ కన్నీరు అనేది బాష్పము అనే పదానికి గల ఇంకో అర్థం.